Telangana Maharashtra సరిహద్దుల్లో పన్నెండు గ్రామాలకు ఓ ప్రత్యేకత ఉంది. కొన్నేళ్లుగా ఇక్కడి ప్రజలు తెలంగాణతో పాటు మహారాష్ట్రలో జరిగే ఎన్నికల్లో కూడా ఓటు వేస్తున్నారు. అంతేకాదు, వీరికి రెండు రాష్ట్రాల సంక్షేమ పథకాలు అందుతున్నాయి. రెండు రాష్ట్రాలు ఇక్కడ పాఠశాలలను నిర్వహిస్తున్నాయి. రెండు రాష్ట్రాలకి చెందిన సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటారు. Ration card, voter I D card ఇలా అన్నీ రెండు రాష్ట్రాల నుంచి ఉంటాయి.
Telangana Maharashtra సరిహద్దులోని పన్నెండు గ్రామాలు వివాదాస్పదంగా ఉన్నాయి. గత కొన్నేళ్లుగా ఆ గ్రామాల్లో మహారాష్ట్రతో పాటు తెలంగాణలో రెండు వైపులా ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ గ్రామస్తులందరికీ రెండు రెండు పథకాలు, రెండు రెండు రేషన్ కార్డులు, రెండు రెండు ఐడెంటిటీ కార్డులు, ఆధార్ కార్డులతో పాటు ఓటర్ ఐడి కార్డులు కూడా ఉన్నాయి. ఆ గ్రామాల్లో పాఠశాలలు, సర్పంచ్లు కూడా ఇద్దరు ఉన్నారు. అయితే ఆ గ్రామాల్లో మరి ఆ సమస్య అలా ఎందుకు వచ్చింది? ఆ గ్రామస్తులు అక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో రెండు రాష్ట్రాల పరిధిలోకి వచ్చే పరందోలి గ్రామం ఇది. తెలంగాణలో కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కేరమేరి మండలంలోను, మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా జీవితి తాలూకాలోను ఈ పరందోలి గ్రామం ఉంటుంది. పరందోలి తండా, ముక్కద్దంగూడ, కోట, మహారాజ్గూడ, శంకర్లొద్ది, ఎస్సాపూర్, అంతాపూర్, బోలాపటార్, నారాయణగూడ, లెండిజాల ఇలా రెండు రాష్ట్రాల పరిధిలోకి వచ్చే గ్రామాలు మొత్తం పన్నెండు ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఎస్సీలు ఎక్కువగా ఉంటారు. ఆ తర్వాత ఎస్టీ, బీసీ జనాభా ఉంటుంది. అయితే కొందరికే ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని, కొందరికి అందట్లేదని వీళ్ళు ఆరోపిస్తున్నారు.
మాకు ఓటర్లు ఉన్నాయి రెండు సైటు, బడిలు ఉన్నాయి రెండు సైట్, రేషన్ కార్డు ఉన్నది రెండు. కానీ వేసే వాళ్ళకు పట్టాలు లేవు, ఏమీ లేవు. వేరే కాస్ట్ నుంచి ఉన్నాయి అన్నది ఉన్నది. మాకు అయితే అసలు ఏమీ లేదు. మన రోడ్డు లేవు, వాటర్ ట్యాంక్ లేదు, మనకు చక్కగా ఇది బావి లేవు, అది ప్రాబ్లం రోడ్డు ఉన్నది లేవు.
ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగిన మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో ఈ గ్రామాల ప్రజలు ఓట్లు వేశారు. అలాగే మే పదమూడున జరిగే తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కూడా ఓటేసేందుకు వీళ్ళు రెడీ అవుతున్నారు. రెండు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నా ఇక్కడి ప్రజల జీవితాల్లో అభివృద్ధి మాత్రం కనిపించడం లేదు. ఈ గ్రామాలకు సరైన రోడ్డు సౌకర్యం లేదు, తాగునీరు దొరకదు, పిల్లలకు సరైన స్కూలు లేదు. ఎన్నో తరాలుగా సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ వారంతా.
మాకు ఈ ఊర్లో ఏం లేదు, సరిగ్గా రోడ్ లేవు, రైతు బంధు లేదు. మాకు అది ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా మాకు రెండు రేషన్ కార్డులు ఉన్నాయి, రెండు ఆధార్ కార్డులు ఉన్నాయి, కానీ రెండు నుంచి ఏమీ లేదు సౌకర్యం. పట్టాలు కావాలి మాకు, మాకు సరిగ్గా రోడ్ కావాలి.
మేము ఏం చేసి బతకాలి సార్? ఏం తినాలి మేము? మాకు రైతు బంధు లేదు, పట్టా లేదు, ఏం లేదు.
పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి maharashtra ఎన్నికల్లో వీళ్ళు ఓట్లు వేస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ గ్రామాలను పునర్విభజనలో భాగంగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిపేశారు. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలను ఈ గ్రామస్తులు బహిష్కరించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండు రాష్ట్రాల నుంచి కొందరు నాయకులు వచ్చి ఈ గ్రామస్తులకు సర్ది చెప్పారు. ఈ గ్రామాలన్నీ ఏపీలో భాగమని పంతొమ్మిది వందల తొంభైలో maharashtra ప్రభుత్వం చేసిన ప్రకటనను ఇక్కడి ప్రజలు కొందరు వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో maharashtra ఎమ్మెల్యే వామన్రావు చటప్ప ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి కోర్టులో పిటిషన్ వేశారు. దీంతో ఏపీ ప్రభుత్వం కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో హైకోర్టులో పిటిషన్ వేయడంతో పాటు ఇక్కడ ఎన్నికలను నిర్వహించింది. ఈ పరిణామం చివరకు సుప్రీంకోర్టుకు చేరుకుంది. రెండు రాష్ట్రాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ప్రజలను ఇబ్బందులకు గురి చేయవద్దని, తుది తీర్పు వచ్చే వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని సూచించింది. దీంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేటి వరకు ఇక్కడ రెండు రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ రెండు రాష్ట్రాలు తమను నిర్లక్ష్యం చేస్తున్నాయని గ్రామస్తులు అంటున్నారు.
ఈ ఎలక్షన్ వచ్చినా మాత్రమే తెలంగాణ వాళ్ళు ఎలక్షన్ ప్రచారం కోసమే వచ్చి మా ఎస్సీలకు పట్టా ఇస్తా, మూడు ఎకరాల భూమిలో పట్టా ఇస్తా, రైతు బంధు ఇస్తా, కళ్యాణ లక్ష్మి ఇస్తా అట్లా చెప్పి టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పినారు. ఇప్పుడు మాత్రమే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వచ్చింది. మోదీ గారు ఆదిలాబాద్లో వచ్చినారు. ఎస్సీ వాళ్ళకు బీసీ వాళ్ళకు మాత్రమే ఏము పట్టా లేదు, రైతు బంధు లేదు, క్రాప్ లోన్ లేదు, ఏం లేదు.
हाँ, रोड नहीं हो रहा है। हम बहुत ही बार लिख के दिए, कलेक्टर साहब को दिए, आशीर्वाद एम एल ए साहब को दिए, आत्राम को उसको दिए, मगर कोई हमारे को नहीं दिए। और थ्री पीस लाइट नहीं दे रहे, ऐसा बहुत प्रॉब्लम है हमारे जीपी में। मिशन भगीरथ का टाकी नहीं है, तांडे को नहीं है, कोटा को नहीं है, दो गांव को पानी का बहुत परेशानी है।
ఇక్కడి ప్రజలకు వ్యవసాయమే ముఖ్య జీవనాధారం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఇక్కడి ఎస్టీలకు పోడు పట్టాలు వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ హయాంలో కూడా కొందరికి పోడు భూములకు పట్టాలు వచ్చాయి. కానీ స్థానికంగా ఉంటున్న ఎస్సీ, బీసీ, ఇతర వర్గాల వారికి పట్టాలు రాలేదు. తమ గ్రామాల్లో కనీస సౌకర్యాలు లేవని, రెండు చోట్ల ఓటు వేయకుండా ఆపడానికి ఏ అధికారి ఎప్పుడూ రాలేదని వాళ్ళు చెబుతున్నారు.
हमारे को डेवलप इधर से भी नहीं है, इधर से भी नहीं है। ऑलरेडी दो तरफ स्कूल है, दो तरफ आंगनवाड़ी है, दो सरपंच है, दो एम एल एस, दो एम पीस। maharashtra में से तो हमारे खेती के पट्टे नहीं है, telangana से है, मगर थ्री पीस करंट नहीं है, रोड भी नहीं है, वाटर भी नहीं है पीने के लिए। maharashtra में इसके ऊपर लगाते और telangana में इसके ऊपर लगाए, अब दोनों तरफ कर देते वोटिंग।
अब तक नहीं रोके कोई भी। हम यहाँ से पहले क्या होता है कि मालूम नहीं।
భారత రాజ్యాంగం ప్రకారం ఏ ప్రాంతంలోనైనా ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలి. ఏ వ్యక్తి అయినా ఒకే చోట ఓటు హక్కు కలిగి ఉండాలి, ఒకే చోట ఓటు వేయాలి. దీనిపై కొందరు అధికారులు తమకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తుంటారని పరందోలి ప్రజలు చెబుతున్నారు. కానీ ఇవే నిబంధనలను అడ్డుపెట్టుకుని కొందరు అధికారులు తమను బెదిరిస్తుంటారని, కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామని చెబుతుంటారని పరందోలి ప్రజలు అంటున్నారు. అయితే ఇంతటి వరకు అలాంటి అరెస్టులేమీ జరగలేదు, కానీ హెచ్చరికలైతే మాకు మామూలే అని అంటున్నారు.
थे कल परसों में यार वो सब आए थे, एक ही तरफ करो नहीं तो आपके पूरा केस होता बोल के बोले। अब तो अभी तक तो हम दो तरफ भी डालते आ रहे हैं, अभी तक तो केस नहीं हुआ। फिर अभी ये बोल रहे हैं साल में केस होता बोल के, तो केस हुआ तो होने दो अब बोल के बोल रहे हैं हम क्या हम दो तरफ भी डालते हैं अब, क्योंकि दो तरफ का भी स्कीम है और दो तरफ का भी खा रहे हैं, तो दो तरफ जिधर जहाँ तक हमारा पट्टा नहीं होता तब तक हम दो तरफ भी डालेंगे।
ఇల్లే మాకు రెండు రేషన్ కార్డులు ఇచ్చిండు, ఇల్లే మాకు రెండు ఆధార్ కార్డులు ఇచ్చిండు. ఫస్ట్ ఇళ్ళ మీద కేసు రావాలా, తర్వాత మా మీద రావాలి.
తమ గ్రామాల్ని అభివృద్ధి చేసి కనీస సౌకర్యాలు కల్పించి తాతల కాలం నుంచి సాగు చేసుకునే భూములకు పట్టాలిస్తే తమ జీవితాల్లో మార్పులు వస్తాయని ఈ పన్నెండు గ్రామాల ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు. ప్రస్తుతం తమ గ్రామాలకు సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో ఉందని, కోర్టు తుది తీర్పు అనుగుణంగానే తాము నడుచుకుంటామని చెబుతున్నారు.
చూశాం కదా, ఇది maharashtra telangana సరిహద్దులో ఉన్నటువంటి పన్నెండు గ్రామాల యొక్క పరిస్థితి. ఆ గ్రామాల్లో గత కొన్నేళ్లుగా రెండు వైపులా ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు వైపుల నుంచి కూడా అన్ని సంక్షేమ పథకాలు కొంతమందికి వస్తున్నప్పటికీ, అయితే రెండు రేషన్ కార్డులు, రెండు ఓటర్ ఐడి కార్డులు, రెండు ఆధార్ కార్డులు ఉన్నప్పటికీ తమకు ఈ యొక్క గ్రామాల్లో మాత్రం ఎలాంటి అభివృద్ధి నోచుకోవడం లేదు. తమకు ఎన్నో ఏళ్లుగా తమ గ్రామానికి కనీస రోడ్డు సౌకర్యము, అదేవిధంగా తాగునీటి సౌకర్యం లేదని గ్రామస్తులు చెప్తున్నారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లోని కోటాపరందోలి నుంచి శైలేందర్, ABP Desam.